స్మరణ చేస్తూ ఉంటాడు. అటువంటి ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తిథి రోజున ఉత్తరా నక్షత్రం రోజున సాక్షాత్తు వైకుంఠ విరక్తుడైనటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో నివాసం ఉండేటువంటి మహాలక్ష్మీదేవి యొక్క జన్మ నక్షత్రం రోజున శ్రీ పుష్పయాగ మహోత్సవం చేయడం అనేది ఎంతో ముదావహం. ఏ దేవాలయానికి లభించినటువంటి అరుదైన గౌరవం మన దేవాలయానికి ఉండడం. ఎక్కడైనా సరే పుష్పయాగం చేస్తూ ఉంటే కనుక ఒక కిలోమీటర్ అవతల తాళ్ళు కట్టేసి అక్కడ కూర్చోబెట్టేస్తారు. కానీ మన దేవాలయంలో చక్కగా పూలన్నీ కూడా చక్కగా తాగించడం, అందరి చేత కూడా ద్రవ్యం మంత్రభాగం చెప్పించడం, అందరూ కూడా అతి దగ్గరగా అమ్మవారిని చూసి అదృష్టం కలిగించడం కూడా సాధ్యమైంది. కాబట్టి అందరూ కూడా ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రత పొందుతూ ఉండాలని చెప్పి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారి యొక్క అనుగ్రహం నిరంతరంగా చిరంతరంగా ఎవరైతే భక్తులు చూస్తూ ఉన్నారో చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని కోరుకుంటూ ఓం శ్రీనాథ శ్రీమాంజనేయాయ శ్రియం వదోదభ్యో దధాతి శ్రియం వధానాప్రదత్తవాన్ భవంతు సత్య సమిధామి తద్రౌ శ్రియామావాహయామి హృదయమావాహయామి పవిత్రేమావాహయామి ప్రమోదాయినీమావాహయామి. ఓం ఇమే ధూమాః సురభిణో దివ్యధూమా దివాసితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూత సూర్యస్య రశ్మిభిః పరిమళ ధూపమాఘ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి. విష్ణోః కర్మాణి వత్సరజతో
అయిపోయా తులసి ఆగండి ఆగండి, అయిపోయిందా? అయిపోయినాయి పూలన్నీ.
వ్రతాని వస్పతే ఇంద్రస్య యుధ్యస్సఖా ప్రత్యక్ష దీపం దర్శయామి.
తులసి ఆ దండం తీసుకోండి. ఇక్కడ గులాబీ దండము, బంతి దండము, పక్కన తీసుకుందాం.